కార్తీక మాసం హిందువులకి అత్యంత ముఖ్యం. కార్తీక మాసంలో మొదటి సోమవారాన్ని పురస్కరించుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు పూజలు నిర్వహించారు. ముఖ్యంగా పెదవేగి మండలంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే పాముల్ని దేవతలుగా భావించి వాటిని గౌరవించడంతో పాటు సంతాన ప్రాప్తి కోసం పుట్టలో పాలు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా పుట్టలో పాలు పోయడం ద్వారా మనిషిలోని విష స్వభావం తగ్గి ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని భక్తులు భావిస్తుంటారు. కార్తీక మాసం శివకేశవులతో పాటు సుబ్రహ్మణ్య స్వామికి కూడా ప్రీతికరమైంది. కావున పుట్టల వద్ద దీపారాధన చేసి పాలు, చలిమిడి, పాలు, పండ్లు సమర్పించడం వల్ల నాగదేవతల అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. కాబట్టి కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడంతో పాటు పుట్టలో పాలు పోయడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం.
మహాగణపతే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. మా సీతాపురం గ్రామంలో మన వల్లీ దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతి కార్తీక మాసానికి కూడా ప్రతి సోమవారం అలాగే నాగుల చవితి నాడు కూడా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా పుట్టలో పాలు పోసుకొని అలాగే సోమవారం దర్శించుకొని ఈ యొక్క స్వామివారి కోరికలన్నీ కూడా తీరుస్తున్నారనమాట. అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం, వివాహం అయిన వాళ్ళకి వివాహం, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగం, అలాగే ప్రతి ఒక్క సమస్యను కూడా ఈ సోమవారం యొక్క సోమవారం దర్శించుకొని భక్తులందరూ కూడా ఈ కోరికలు తీర్చమని సోమవారం అడగగా తప్పకుండా సోమవారం తీరుస్తున్నారు. అలాగే ప్రతి సోమవారం కూడా పుట్టలో పాలు పోసుకొని సోమవారం దర్శించుకున్నారనమాట. ఈ కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసంలో కూడా ఈ ప్రతి సోమవారం కూడా సోమవారం దర్శించుకుంటారు ఈ భక్తులందరూ కూడా. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి కూడా అతి వైభవంగా జరుగుద్ది. ప్రతి భక్తులు కూడా అందరూ కూడా గ్రామం అంతా కూడా వచ్చి ఈ సుబ్రహ్మణ్య షష్ఠిలో కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.